నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన నవోదయం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 2008వ సంవత్సరం ఆగస్టులో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు మీద ఊర కుక్కల్ని పట్టుకుని వ్యాన్లో పడేసి తీసుకొచ్చినట్లు ఓ డజన్ మంది ఆడవాళ్లను పోలీసు వ్యాన్లో కోలేసి కోర్టుకు హాజరుపరచడానికి తీసుకొచ్చారు పోలీసులు. బిలబిల్లాడుతూ డజన్ మంది అమ్మాయిలు, అమ్మాయిలనాలో ఆడవాళ్ళనాలో 13 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వరకు ఉన్న వాళ్ళంతా వ్యాన్ దిగారు. పోలీసులు పట్టుకుని వ్యాన్లో తెచ్చిన ఆడవాళ్లంతా దీనంగా తప్పు చేసి తలలు దించుకున్న ఆడవాళ్ళలా ఏమీ లేరు. వాళ్ళంతా నవ్వుకుంటూ పరాచకాలు ఆడుకుంటూ ఏ విహారయాత్రకు సరదాగా వచ్చిన వాళ్ళలా ఉన్నారు. మాకు ఇదంతా అలవాటే అన్నట్లు. సిగ్గు బిడియము మా శరీరాల నుంచి ఎప్పుడో తప్పుకున్నాయి. తప్పు పాపం నీతి నియమాలు లాంటి మాటలన్నీ మా మనసుల్లో నుంచి ఎప్పుడో తుడిచేశాము. బాధలు, శిక్షలు, కాసులు, కోర్టులు, జరిమానాలు వాళ్ళ నిత్య జీవితంలో కాలకృత్యాలంత సహజంగా ఇమిడిపోయాయి అన్నట్టు నిర్వికారంగా ఉన్నారు. అవమానం, బాధ ఆకలి కంటే ఎక్కువ కాదు సుమా అని వాళ్ళ అవతారాలు చెప్తున్నాయి. వాళ్ళంతా కడుపులో చల్ల కదలకుండా కాపురాలు చేసుకునే ఇల్లాళ్ళు కారని మొహాలు చూసి చూడగానే ఎవరైనా చెప్పొచ్చు. అలా అని పోని మగాణ్ణి ఆకర్షించే అందచందాలు ఉన్న వాళ్ళు అంతకంటే కారు. వాళ్ళ మొహాలు ఒడిలిన వంకాయల్లా ఉన్నాయి. వాళ్ళ శరీరాలు ఎండిన బీరకాయల్లా గరుకుగా మొరటుగా ఉన్నాయి. వాళ్ళ కనుగుడ్లు జీవం లేని గాజుగుడ్లలా ఉన్నాయి. వాళ్ళ పళ్ళు జరదాతో గార కట్టి ఉన్నాయి. వాళ్ళ పాదాలు చేతులు నాచుపట్టి రంగుమారి గతుకులు పడ్డ నాపరాళ్ళలా ఉన్నాయి. వాళ్ళ ఒంటిని స్టీలు సామాన్ల వాడు 10 రూపాయలకు అమ్మిన చవక రకం నైలెక్స్ చీరలున్నాయి. వాళ్ళ జడల్లో వారికిలాగే వాసన లేని ఎండిన పూలున్నాయి. వాళ్ళందరి ముందు ఎవరూ చెప్పకపోయినా నాయకురాలు అన్నట్లు భారీగా బందోబస్తుగా ఉన్నా ఉంది. ఆమె శరీరంలో నుంచి కండలు వేళ్లాడుతున్నాయి. వీళ్ళు తిండిలో సగం వాటా తనదేనన్నట్లు భారీ కాయంతో ఊరకుక్కల ముందు బలిసిన ఆల్సేషియన్లా ఉందామె. వాళ్ళని అదిలిస్తూ అదమాయిస్తూ తను ముందుండి తన వెనుక సైనికుల్ని నడిపించే సైనికాధికారిలా నడుస్తోంది. బాబు బాబు, నన్నట్టుకెళ్ళి స్టేషన్లో పెడతారా, కోర్టు కట్టుకొస్తారా, నా సంగతి తేల్చండి, ఇంత సాహసం చేస్తారా, మీ పని పడతా, మినిస్టర్ గారి బావమరిది అండ ఉన్న లాడ్జీ పోరల్ని అట్టుకొస్తావా, మీ అందరికీ శంకరగిరి మాన్యాలు పట్టే రోజు దగ్గర పడింది, అందుకే ఈ పేడబుద్ధులు, పోలీసులే దొంగలు, తనే ఓ పోలీస్ ఆఫీసర్ అన్నట్లు దర్జాగా ఠీవిగా ఆమె తలెగరేసి నడుస్తుంది.
కోర్టులో ఇలాంటి సీన్లన్నీ మామూలేనన్నట్టు ఎవ్వరూ తలలు తిప్పి చూడలేదు. జరిగే తంతు నల్లకోట్లేసుకున్న లాయర్లకే కాదు, జనానికి తెలుసు. పట్టుకొచ్చి జరిమానా వేస్తారు, నీతులు చెప్పి మళ్ళీ ఇలాంటి పనులు చేయొద్దంటారు జడ్జి గారు. జరిమానా యజమానురాలు కట్టేస్తుంది. జడ్జి మహాఘటికుడైతే ఓ నెల రోజులు సెల్లో పడేసి శిక్ష వేస్తాడు. దానికి ముందే బెయిల్లో ఏ చోటా నాయకుడో, ఏ గ్యాంగు లీడరో, ఏ రౌడీ షీటరో వచ్చి విడిపించేస్తారు. అసలు సాధారణంగా పోలీసులు వాళ్ళ మామూళ్ళు వాళ్లకు ముడుతున్నన్ని రోజులు ఇలాంటి కేసుల జోలికి పోరు. ఎప్పుడో ఏ నీతి నిజాయితీ నిక్కచ్చి ఆఫీసర్ వస్తే రైడ్ జరుగుతుంది. కాదంటే ఏ పేపర్లోనో ఫలానా లాడ్జీల్లో ఇలాంటి అవినీతి దాందాలు జరుగుతున్నాయని ఏ రిపోర్టరో ఆరా తీసి పేపర్లో రాస్తే వాళ్ళు ఎంత స్ట్రిక్టో నిజాయితీయో చూపించడానికి ఇలాంటి కేసులు పట్టుకుంటారు. నిన్న పేపర్లో ఫలానా మినిస్టర్ గారి బావమరిది లాడ్జీలో బాహాటంగా ఈ పనులు జరిపిస్తున్నాడంటూ వార్త రావడంతో పోలీసులు రంగంలోకి దిగక తప్పలేదు. ఆ రిపోర్టర్ని, ఆ పేపర్ని కోపం వచ్చినా ఏమీ చేయలేక వాళ్ళ ప్రతాపం ఆడవాళ్ల మీద చూపించి నాలుగు తన్ని లాక్కొచ్చి సెల్లో పడేసి పొద్దుట కోర్టులో హాజరుపరిచారు. ఆ రోజు జడ్జి విశాలాక్షి. ఆవిడ చాలా నిజాయితీగా నిర్భయంగా తీర్పులు చెప్తుందని పేరుంది. జడ్జిగా మంచి పేరుంది. కర్మగాలి ఈవిడ పాలపడ్డాం అనుకుంది నాయకురాలు నాగులమ్మ. తిట్టవలసిన తిట్లు, పెట్టవలసిన గడ్డి అంతా నాగులమ్మకే పెట్టింది జడ్జి. ఆవిడకు తెలుసు ఈ ఆడవాళ్లంతా గతిలేక ఆమె పంచన చేరిన రకమని. పేరు పేరున అందరికీ ఈ నీచమైన బతుకు వదిలి కాయ కష్టం చేసుకుని గౌరవంగా బతకమని హితవు చెప్తూ జరిమానా విధించింది జడ్జి విశాలాక్షి. నాకు జరిమానా వద్దు జడ్జి గారు, జైల్లో పెట్టించండి, మీ కాళ్లకు దండం పెడతాను. అందులో నుంచి ఓ అమ్మాయి అరిచింది. జడ్జి గారు మీకు పుణ్యం ఉంటుంది, నాకు జైలు శిక్ష వేయండి. ఈ జరిమానా కట్టిన నష్టాన్ని పూడ్చుకునేందుకు మా ఆంటీ మరొక ఇద్దరిని రోజుకు ఎక్కువ పంపిస్తుంది మా దగ్గరికి. ఆ శిక్ష కంటే జైలు శిక్ష నయం నాకు. జరిమానా వద్దు జడ్జి గారు, దండం పెడుతూ ఏడుస్తూ అందా అమ్మాయి. కోర్టు హాల్లో ఓ క్షణం నిశ్శబ్దం, ఆ వెంటనే కలకలం. ఆర్డర్ ఆర్డర్ అంటూ జడ్జి తేరుకుని ఆశ్చర్యంగా ఆ అమ్మాయి వంక చూసింది. నువ్వేమైనా చెప్పదలిస్తే అక్కడి నుంచి చెప్పు అందావిడ. ఆ అమ్మాయి బెదిరిన లేడి కోనలా చూస్తూ బోనెక్కింది. మళ్ళీ దండం పెట్టింది. తనను మళ్ళీ జైల్లో పెట్టించమని వేడుకుంటూ ఏడుస్తూ చేతులు జోడించింది. ఆ అమ్మాయి అక్కడున్న అందరికంటే కాస్త భిన్నంగా ఉంది. పూర్తిగా వడలని ఎండని మొదరని గిడసబారని వంకాయలా ఉంది. కాస్తో కూస్తో ఇంకా ఆ మొహంలో జీవం ఉంది. బతుకు మీద ఆశ, తీపి ఇంకా ఆ కళ్ళల్లో కనిపిస్తున్నాయి. నేల రాలి పడినా ఇంకా పూర్తిగా పాదాల కింద పడి నలగని పువ్వులా ఉంది. నీకెందుకు జైలు శిక్ష కావాలంటున్నావు? జైలు శిక్ష సరదాగా ఉందా? జడ్జి కాస్త అనుమానంగా చూస్తూ అడిగింది.
బయట ఈ కుళ్ళు బతుకు బతికే కంటే జైలే నయం జడ్జి గారు. మీకు కట్టిన జరిమానా నష్టం వసూలయ్యే వరకు మరిద్దరు ముగ్గురికి మేము ఒళ్ళు అప్పగించాలి. కుళ్ళు వెధవలు, చెమట కంపు, గబ్బు కంపు, పాచి కంపు, తాగుడు కంపు వెధవలు, ఒళ్ళంతా రోగాలు అంటించుకున్న వెధవలు, చేతిలో 25 రూపాయలు పట్టుకొచ్చిన ప్రతి వెధవకి మేము ఒళ్ళు అప్పగించాలి. దున్నపోతుల్లా ఒళ్ళంతా కుమ్మే వెధవల్ని మొహాన నవ్వు పులుముకుని ఒళ్ళు పుండైనా భరించాలి. ఆ నరకం కంటే జైలు నయం. ఇంత తిండి పాడేస్తారు. ఏదో రకం చాకరీ చేస్తే రాత్రులు హాయిగా నిద్రపోవచ్చు నిశ్చింతగా. ఆవేశంగా గబగబా ఎవరో తరుముకొస్తున్నట్లు పాఠం అప్పచెప్పినట్టుంది. మరి అంత ఇష్టం లేని దానివి అక్కడెందుకు ఉండటం? బయటకు వచ్చేదో కష్టం చేసుకుని బతకొచ్చు కదా. ఆ నరకంలో నుంచి బయటపడటమా? ఓసారి కన్ను గప్పి పారిపోతే గోండాల చేత పట్టించి కొట్టించి 2 రోజులు తిండి పెట్టకుండా గదిలో తాళం పెట్టింది. నన్ను డబ్బిచ్చి కొంది కదా, అంత తేలిగ్గా వదులుతుందా అంది. జడ్జి కోపంగా నాగులమ్మ వంక చూసింది. ఏమిటి ఈ అమ్మాయి చెప్పింది నిజమేనా? హుంకరించింది. దొంగ ముండండి అది, అన్ని అబద్ధాలండి. దిక్కు మొక్కు లేని ముండల్ని చేరదీసి తిండెడితే తినమరిగి ఒళ్ళు కొవ్వెక్కి ఇప్పుడు ఇట్లా అంటారండి లాంటి ముండలు. ఆర్డర్ ఆర్డర్, ఇది కోర్టు. నీ ఇష్టం వచ్చినట్లు అసభ్యంగా అమర్యాదగా మాట్లాడావంటే తిరస్కారంగా చూస్తూ అంది జడ్జి. వీళ్ళందరినీ అడగండి అమ్మా, వాళ్ళందరికీ తిండిచ్చి బట్టిచ్చి గాజులిచ్చి పూలిచ్చి ఇంటి నీడిచ్చి ఓ గూటి కింద కోడి పెట్ట రెక్కల కింద దాచుకుని పిల్లల్ని రక్షించుకున్నట్టు ఈ దిక్కు మొక్కులు వాళ్ళందరినీ రక్షిస్తున్నానండి. నే లేకపోతే బజారు పాలై పురుగుల్లా ఎదవ బతుకు బతికేవారండి ఈసడింపుగా అంది నాగులమ్మ. మా మీద ప్రేమతోనేంటి చేస్తున్నావు? మా ఒంటి మీద ప్రేమ, అది సరిగ్గా ఉంటే డబ్బులు వస్తాయని తిండెట్టి సోకులకి స్నోలు పౌడర్లు సెంట్లు పూలు ఇస్తావు కసిగా అంది అమ్మాయి. జడ్జి సాలోచనగా చూసి, నీకు నీ వాళ్ళు ఎవరూ లేరా? అసలు ఈమె గుప్పట్లోకి ఎందుకు వచ్చావు? కుతూహలంగా అడిగింది. జడ్జి గారు, ఈ జీవితంలోకి కావాలని ఎవరూ రారండి. ఇక్కడున్న అందరినీ అడగండి, ఒక్కొక్కళ్ళవి ఒక్కొక్క కథలు పరిస్థితులు లాక్కొస్తాయండి. ఏముంది, సినిమాలు చూసి ప్రేమ అనుకుని ఎవరినో నమ్మి మోసపోయి రావటం, తల్లిని తండ్రిని కాదని సినిమాల్లో చేరాలని నమ్మిన వాడు గట్టెక్కిస్తాడనో వచ్చి నట్టెట్లో ముంచిపోయే వెధవల కథలేగా అందరివి. నీది అంతే అనుకుంటాను అంది జడ్జి. ఆ అమ్మాయి కాస్త రోషంగా చివ్వున తలెత్తి, అందరివి అలాంటి కథలే అవ్వక్కర్లేదండి, బలవంతంగా రుచిలోకి లాగే కథలు ఉంటాయండి దెబ్బతిన్నట్లంది. నా కథ చెప్పమంటారా? ఇక్కడే చెప్పనా? చెప్తే ఇక్కడుండే మగాళ్ళంతా సిగ్గుతో ఊరెట్టుకు చావాలి, ఆడాళ్ళంతా సిగ్గుతో చితికిపోతారు. చెప్పనా? ఇప్పుడే చెబుతా, ఇక్కడే చెప్తా. ఇలాంటివి వింటేనన్నా సభ్య సమాజానికి అలాంటి వారికి జరిగే అన్యాయాలు అర్థమవుతాయి ఉద్రేకంగా అంది.
జడ్జి చెప్పమన్నట్లు తాలూపింది. జడ్జి గారు పెద్ద మనిషి అవ్వకుండానే తల్లినైన ఘన చరిత్ర నాది మొదలుపెట్టింది. అమ్మా, నా పొట్టలో చేప పిల్లల ఏదో కదులుతోంది, 12 ఏళ్ల రేణుకంది. ఉడుకుతున్న అన్నం గిన్నె కింద చితుకులు తోస్తూ, అన్నం వార్చి పెడతానులే, ఆకలికి పేగులు అరుస్తుండే కాబోలు, చాలా తేలిగ్గా అంది జయమ్మ. అది కాదే, ఆకలి కాదే అమ్మా, చేప పిల్లల అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిరుగుతోంది. నీ బొంద, చేప పిల్ల తిరగటం ఏంది పో, తల్లి హేళనగా అంటూ ఉల్లిగడ్డలు తరగటం మొదలుపెట్టింది. మరొక 4 రోజులు పోయాక పెరట్లో తడికల దడిచాటున స్నానం చేస్తున్న రేణుక అమ్మోయ్ ఇట్రావే అమ్మోయ్ అంటూ కేక పెట్టింది. జయమ్మ చేస్తున్న పని ఆపి ఏదో అనుమానం తోచి కూతురి దగ్గరకు వెళ్ళింది. మీకు జన్మలకు బుద్ధులు రావు. 10 ఏళ్ల పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తారు, 12 ఏళ్ల పిల్లలకి కడుపులు పిల్లలు. గవర్నమెంట్ ఊరికే చదువులు చెప్పించినా చదువుకోరు. కొంప మునిగినట్లు 10 ఏళ్లకే పెళ్ళిళ్ళు చేస్తారు. ఇదే పిల్ల అనుకుంటే మళ్ళీ దీనికి ఒక పిల్ల. తల్లులు పిల్లల శరీరాలు మనసులు ఏమి ఎదుగుతాయి? మీరు అసలు ఈ జన్మకు మారరు. తలవాచేటట్లు చివాట్లు పెట్టసాగింది డాక్టర్ అమ్మ రేణుకను లోపలికి తీసుకువెళ్ళి పరీక్ష చేశాక. జయమ్మ తెల్లబోయి చూసింది. దానికి పెళ్ళేటమ్మా, పెళ్లి కాలేదు ఇంకా అంది జయమ్మ డాక్టర్ అన్నది అర్థం కాక. డాక్టర్ కోపంగా చూసి, ఓహో, పెళ్లి కాకుండా 12 ఏళ్ళకే కడుపు తెచ్చుకుందా? 12 ఏళ్ళకే ప్రేమలు నడుపుతుందా? తిరస్కారంగా హేళనగా అంది. జయమ్మ ఇంకా తెల్లబోయింది ఈసారి. కాస్త పౌరుషం వచ్చింది డాక్టర్ అమ్మ అలా తిట్టేసరికి. ఏంటమ్మా, నా కూతురు ఇంకా సమర్థాన్నే లేదు, పెళ్లి కాలేదు, కడుపు అంటారేంటి? రోషంగా అంది. ఈసారి తెల్లబోవటం డాక్టర్ వంతైంది. ఏమిటి, ఈ పిల్ల పెద్ద మనిషి కాలేదు అంది ఆశ్చర్యంగా. నేదమ్మగారు. అదేంటి, పిల్లకి 6వ నెల వచ్చింది, కడుపులో బిడ్డ తిరుగుతోంది, స్పష్టంగా తెలుస్తూ ఉంటే. కడుపు సాగింది, చూస్తూనే తెలుస్తోంది అంది అనుమానంగా. సత్య ప్రామాణికంగా ఇంకా పిల్ల పెద్ద మనిషి కానేదమ్మా, పిల్లలకి సంవత్తాడే వయసు వచ్చింది, అందుకే నిగారింపు వచ్చింది, ఒళ్ళు చేసింది అనుకున్నాను. ఇవాళ పాలు కారాయి అంటే సమర్థాడే ముందు అలా వస్తాయా అని అడగాలని వచ్చానంతే అంది జయమ్మ ఆరాటంగా. డాక్టర్ అమ్మ సందిగ్ధంలో పడింది. తన డయాగ్నోస్ తప్ప అంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే హార్ట్ బీట్ ఉంది. మరొకసారి లోపలికి తీసుకువెళ్ళి అన్ని పరీక్షలు మళ్ళీ మళ్ళీ చేసింది. స్పష్టంగా గర్భిణి అన్నది తెలిసిన అనుమాన నివృత్తి కోసం స్కానింగు, యూరిన్ టెస్టు రాసిచ్చింది. రిపోర్టులు తీసుకుని మళ్ళీ రమ్మంది. స్కానింగులో స్పష్టంగా బిడ్డ తెలిసింది. అన్ని రిపోర్ట్లు పాజిటివ్ వచ్చాయి. తన కొలీగ్ను కూడా పిలిచి రిపోర్ట్లు చూపించింది. రేణుకను మళ్ళీ ఆవిడ చేత పరీక్ష చేయించింది. 6 నెలల గర్భిణి అని తేలాక ఇద్దరు డాక్టర్లు ఒక నిర్ధారణకు వచ్చారు. చూడు జయమ్మ, ఈ అమ్మాయి 6 నెలల గర్భిణి అన్నదానిలో ఏ అనుమానమూ లేదు. అయితే పెద్ద మనిషి కాకుండా గర్భం ఎలా వచ్చిందంటే, చూడు, మన ఆడవాళ్లలో నెలసరికి కొన్ని రోజుల ముందు ప్రతి నెల ఓ అండం విడుదలవుతుంది. ఆ అండం విడుదలైనప్పుడు ఆ అండం ఫలిస్తే గర్భం వస్తుంది. గర్భం రానప్పుడు మళ్ళీ నెలసరి వస్తుంది కదా. నీ కూతురు పెద్ద మనిషి కాకముందు కొన్ని రోజుల ముందు అండం విడుదలైంది. ఆ అండం గర్భమైందంటే ఎవరో మగాడితో కలిసి ఉండాలి, అందుకే గర్భం వచ్చింది. అలా కలవకపోతే అండం పొదగబడక పెద్ద మనిషి అయ్యేది, తెలిసిందా? ఇప్పుడు దాన్ని అడుగు, వాడెవడో. అది ఆ సంగతి ఎందుకు దాచిందో గట్టిగా నిలయేసి అడుగు. ఇప్పుడు నీ కూతురికి పెళ్లి కాలేదు, కడుపు వచ్చింది. దానికి కారణం ఎవరో చూసి వాణ్ణి పిలిచి చీవాట్లు పెట్టి నయానో భయానో ఒప్పించి పెళ్లి చేయండి. 6 నెలలు వచ్చాయి, అబార్షన్ కూడా వీలు కాదు, డాక్టరు విడమర్చి చెప్పింది. జయమ్మ లబో దిబోమంది. తన నెత్తి బాదుకుంది. పక్కనున్న కూతురు నెత్తి బాదింది. ఎంత గుడిసేటి ఉండవే, ఎవరితో తొంగున్నావు చెప్పవే దొంగ ఉండ. ఎప్పుడు ఇదంతా జరిగిందే? 6 నెలల ముందు జరిగిందంటే ఎన్నాళ్ళు నా కాడ ఈ రహస్యం దాచావా? అమ్మో, నువ్వు గుండెలు తీసిన బంటివే. తల్లి తిట్లని కొట్టిన దెబ్బల్ని డాక్టర్ కడుపు అన్న మాటకు బెంబేలు పడిపోయి బెదిరిపోయి, నాకేం తెలియదే అమ్మా, నాకేం తెలియదే అంది రేణుక ఏడుస్తూ. నోర్మయ్, అబద్ధాలు ఆడేవంటే చంపేస్తా. ఎవరితో తొంగున్నావే? ఎవడన్నా నిన్నేమన్నా చేశాడా చెప్పు అంటూ మళ్ళీ బాధింది. జయమ్మ నువ్వాగు, నేను అడుగుతానుండు, అలా కొట్టకు, డాక్టరు వారించింది. చూడు రేణుక, 6 నెలలకు ముందు ఏ మగాడన్నా నీ ఒంటి మీద చెయ్యేశాడా? ఏమన్నా చేశాడా? సిగ్గుపడద్దు, భయపడద్దు, చెప్పు అంది. రేణుక బెదురుగా చూసింది. మావయ్య, మా మావయ్య భయంగా తల్లి వంక చూస్తూ అంది. ఎవడు సీనుగాడా? ఆడి జమ్మడి పోను. జయమ్మ నువ్వుండు, చెప్పని ఆ అమ్మాయిని. చెప్పు రేణుక, ఏం చేశాడు? 6 నెలల నాడు మిలిటరీ నుంచి వచ్చిండు. అమ్మనేది ఆ రోజు. ఇంట్లో తమ్ముడు బయట ఆడుకుంటున్నాడు. మామయ్య నన్ను కౌగులించుకుని ముద్దెట్టుకున్నాడు. నేను తప్పించుకుంటుంటే నాకు 100 రూపాయలు ఇచ్చి పూసలు గాజులు అవి కొనుక్కోమన్నాడు చెప్పింది. అంతేనా, ఇంకేం చేశాడు? నేను వద్దంటున్నా పర్వాలేదు, ఎవరికి చెప్పకు, ఏం చెయ్యను, ఏం పర్వాలేదు, నువ్వంటే నాకు ఇష్టం, ఎంతో బాగున్నావు అంటూ నా ఒళ్ళంతా తడిమాడు, ఏదేదో చేశాడు. నన్ను మంచం మీద పడుకోబెట్టాడు. నేను లేచిపోతుంటే గట్టిగా పట్టేసుకున్నాడు. నా కళ్ళు మూసేశాడు. ఇక్కడ చెయ్యేసిండు అంటూ చూపించింది. ఇంకా ఏం చేశాడు చెప్పు. రేణుక సిగ్గుపడుతూ బెక్కుతూ చిన్నగా ఏడుస్తూ చెప్పుకొచ్చింది. నన్నెవ్వరికి చెప్పొద్దు అన్నాడు. అమ్మకు చెప్తే తిడుతుంది అన్నాడు. నాకేమో నేను వెళ్ళిపోతాను, నిన్నే తిడుతుంది, పెద్దవాళ్ళకు చెప్పకూడదు అన్నాడు. నేను డబ్బులు సంపాదించుకొస్తా, పెళ్లి చేసుకుందాం అన్నాడు.
మరి నువ్వు గట్టిగా అరవాల్సింది, విడిపించుకుని లేచి వెళ్ళిపోవాలి కానీ ఊరుకుంటారా అలా అంది డాక్టర్ అమ్మ. వద్దన్నానండి, దండం పెట్టానండి, ఏం పర్వాలేదు ఎవరికి చెప్పకు అంటూ ఏదేదో చేశాడండి అంది రేణుక. డాక్టర్లిద్దరూ మొహాలు చూసుకున్నారు. చూడు జయమ్మ, ఇప్పటికి ఏం చేసే లాభం లేదు. నీ తమ్ముడిని పిలిపించి నయానో భయాన్నో ఒప్పించి పెళ్లి చేయండి. లేదంటే ఇంకో ఊరికి ఎక్కడికైనా తీసుకువెళ్ళి పురుడు పోయించి పరువు కాపాడుకోండి అంది. ఆడి జిమ్మడా, ఆ సచ్చినోడు ఎక్కడున్నాడో అడ్రస్ కూడా లేదు మా దగ్గర. నేనేం చెయ్యను దేవుడో, మీ అయ్యకు తెలిస్తే నిన్ను నన్ను సంపుతాడే ముండకానా ఏడుస్తూ తిట్టక లంకించుకుంది. చూడు జయమ్మ, కడుపు తెంచుకుంటే కాళ్ల మీద పడుతుంది. చిన్నపిల్ల, తెలియని వయసు, మగాడి నుంచి వచ్చే ముప్పు తెలియని అమ్మాయి. మావయ్య అని 100 రూపాయలకి పూసలకి గాజులకి లొంగింది. మీతో చెబితే తిడతారని ఊరుకుంది. అందుకే ఆడపిల్లలకి కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి తల్లులు చెప్పాలి జాగ్రత్తలన్నీ. మగాణ్ణి దగ్గరకు రానియరాదని, ఒంటరిగా చిక్కరాదని, ఏం చేసినా అరవాలని, మగాడి మంచి మాటలకు లొంగరాదని. ఇప్పుడు ఇంకా దాన్ని ఎంత కొట్టినా ఏం ప్రయోజనం? వెళ్ళు, నీ మొగుడికి చెప్పి నీ తమ్ముణ్ణి రప్పించే ప్రయత్నం చేయండి. ఏడ్చుకుంటూ తల్లి కూతురు వెళ్లారు. తర్వాత అంది జడ్జి కుతూహలంగా చూస్తూ. రేణుక అదోలా నవ్వింది. తర్వాత ఏం చెప్పాలి డాక్టర్ గారు, మావయ్య దొరకలేదు. నెలలు నిండుకొస్తూ ఉంటే హైదరాబాదు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పంపించారు. నా మెడలో పసుపు తాడు కట్టి పెళ్ళయింది, మొగుడు సైన్యంలో ఉన్నాడు అన్నారు. పిల్ల పుట్టింది, చచ్చిందన్నారు. ఉందో ఊడిందో ఎవరేం చేశారో నాకు తెలియదు. తెలుసుకోవాలనిపించని వయసు. మరొక 6 నెలల్లో ఎవరినో వెతికి 3 ముళ్ళు వేయించి చేతులు దులుపుకున్నారు. హైదరాబాదు కాపురం. వాడు ఆటో రిక్షా తోలతాడు. తాగుబోతే ఎదవా. తెచ్చిన డబ్బులు తాగి తందనాలాడి కాల్చుకు తిన్నాడు. తిండికి డబ్బియడు. తాగొచ్చి చిత్రహింసలు పెట్టి ఆడుకుని ఆనందించేవాడు. 13 ఏళ్ల దాన్ని శృంగారం చట్టుబండలు ఏం తెలుస్తాయి? వాడు చెప్పినట్లు చెయ్యకపోతే చితకదన్నేవాడు, సిగరెట్ వాతలు పెట్టేవాడు. వాడికి నేను పెద్దమ్మ ఇంట్లో ఉండి పిల్లను కన్నానని చూసిన వాళ్ళెవరో చెప్పారు. మోసం చేశావని ఇంకా బాధలు పెట్టాడు. తింటున్న అన్నంలో నీళ్లు పోసేవాడు. కడుపొస్తే కడుపు మీద తన్నాడు. కడుపు పోయింది. ఏడాది పాటు ఆ నరకం అనుభవించాక పక్కింటికి చుట్టపు చూపుగా వచ్చిన కుర్రాడు జాలి చూపిస్తే నమ్మాను. పెనం మీద నుంచి పొయ్యిలో పడుతున్నానని తెలియని వయసు. ఆ కష్టాలు తప్పితే చాలనుకున్నాను. తల్లి తండ్రి నేను చచ్చానో బ్రతికానో పట్టించుకోలేదు. చిన్నపాటి ఆలంబన దొరకగానే మరో ఆలోచన లేకుండా అతనితో వెళ్ళిపోయాను. ఓ 2 నెలలు నిజంగానే ప్రేమ అనురాగం ఎలా ఉంటాయో చవి చూశాను.
పెళ్లి లేని బంధం మూన్నాళ్ల ముచ్చటే అయ్యింది. మోజు తీరింది, బరువయ్యాను. వదుల్చుకునే దారులు వెతికి పెళ్లి కుదిరింది, పెద్దవాళ్ళు ఒప్పుకోరు నిన్ను అంటూ వదిలిపోయాడు. ఏడుస్తున్న నన్ను ఓ ముసలమ్మ ఒక ఇంట్లో పనికి కుదిర్చింది. గొప్పింటి వాళ్ళు. పని పాట పిల్లల్ని చూసుకుంటూ హాయిగా గడిచిపోయాయి రోజులు. మగాడి పోరు లేదు. హాయిగా నీడ పట్టున ఉంటూ కడుపు నిండా తిండి దొరుకుతోందనుకున్న ఆనందం 3 రోజుల ముచ్చటే అయ్యింది. అమ్మగారు లేని సమయం చూసి అయ్యగారు నన్ను వాటేసుకున్నారు. చూడకూడని అమ్మగారి కంట పడనే పడింది ఆ దృశ్యం. అనాల్సిన అయ్యగారిని ఏమీ అనకుండా నన్ను తిట్టి తరిమేసింది ఆమె. మళ్ళీ బతుకు రోడ్డెక్కింది. రోడ్డున పడిన ఒంటరి ఆడదాని జీవితం నలుగురి చేతుల్లో నలిగి ఆఖరికి ఈ పడుపు వృత్తిలోకి దింపింది. ఎవరో 2000కు అమ్మిపోయాడు ఈమెకి. అప్పటినుంచి ఎంతమంది చేతుల్లో నలిగానో లెక్క నాకే తెలియదు. 2 సార్లు పారిపోవాలని ప్రయత్నిస్తే గూండాలతో పట్టించి కొట్టి తిండి పెట్టకుండా గదిలో తాళం పెట్టింది. దాంతో ఆ ప్రయత్నం మానాను. బయటికి వెళ్ళినా ఇంతకంటే మంచి జీవితం నాలాంటి వారికి దొరకదని అర్థమయ్యాక ఈ నరకంలోనే బ్రతకడం నేర్చుకున్నాను. జడ్జి గారు, నేనే కాదు ఇక్కడున్న ప్రతి ఆడపిల్ల వెనుక ఇలాంటి కథలే ఉంటాయి. బలవంతంగా ఈ జీవితంలోకి నెట్టబడి బయటపడలేక బతికిడ్చేవారే అందరూ. మీకు దండం పెడతా, మమ్మల్ని జైల్లో పెట్టండి. విడుదలయ్యాక మాలాంటి వారిని ఆదుకునే వారెవరైనా ఉంటే వారి దరి చేర్చండి. కన్నీరు కారుతూ ఉండగా అంది రేణుక. పట్టుమని 16 ఏళ్ళు లేని ఆ పిల్ల కథ జడ్జిని కదిలించింది. ఆలోచనలో పడింది. జడ్జిమెంటు రాసింది. జరిగిన దానిలో రేణుక తప్పులేదని, నాగులమ్మ తప్పిదానికి ఆమెను శిక్షించనక్కర్లేదని రాసింది. ఆ అమ్మాయికి పునరావాసం కల్పించే బాధ్యత తనే తీసుకుంటున్నట్లు పోలీసులకు చెప్పింది. జడ్జి గారింటి ముందు కారాగింది. రేణుకను వెంట పెట్టుకుని పెరటి వైపుకు దారితీసింది జడ్జి విశాలాక్షి. అంతకు ముందు రోజు రేణుకని ఓ నర్సింగ్ హోమ్కు తీసుకువెళ్ళి అక్కడ డాక్టర్ చేత ఆమెకు అన్ని రకాల పరీక్షలు చేయించి ఏ రోగాలు లేవని నిర్ధారణ చేసుకుంది. రేణుక, చూడు, ఈ బాత్రూంలో నూనె, పిండి, కుంకుళ్ళు ఉన్నాయి. నువ్వు పాత జీవితాన్ని మర్చిపోవడానికి ముందు నిన్ను నువ్వు శారీరకంగా మానసికంగా ప్రక్షాళన చేసుకో. ఎన్నాళ్లుగా నీ ఒంటిని అంటుకున్న మాలిన్యాన్ని నలుగు పెట్టుకుని తలారా స్నానం చేసి కడుక్కో. ఇవిగో ఈ కొత్త బట్టలు తొడుక్కో. నీ పాత జీవితానికి గుర్తుగా విడిచిన బట్టలు ఈ బయట పడేసి అగ్గిపుల్ల వెలిగించు. స్నానం అయ్యాక ఈ బాల్చీలో తులసాకులు, వేపాకులు, పసుపు వేసిన నీళ్లతో మరొకసారి స్నానం చేసి ప్రక్షాళన చేసుకో. ఇదిగో ఈ తులసమ్మ దగ్గర స్నానం చేశాక దీపం వెలిగించి మనసు ప్రక్షాళన చేసుకుని లోపలికి రా. ఈ రోజు నుంచి నీ పాత జీవితం మర్చిపో, చదువుకో, లేదంటే ఏదన్నా పని నేర్చుకో. నీ కాళ్ల మీద నువ్వు నిలబడే అర్హత సంపాదించుకోవడానికి నేను సాయం చేస్తా. ఈ ఇంట్లో నేను ఒక్కరితోనే ఉంటాను. ఇది నీ ఇల్లు అనుకో. ఈనాటి నుంచి నీ బాధ్యత నాది అంది విశాలాక్షి అభిమానంగా.
స్నానం చేసి కొత్త కాంతితో, ఒంటికే కాక మనసుకు పట్టిన మకిలిపోయిన భావనతో విశాలాక్ష చెప్పినట్లుగా కుడికాలు ముందు పెట్టి లోపలికి అడుగుపెట్టింది. ఓ పవిత్ర దేవాలయంలోకి అడుగుపెట్టిన భావన. భగవంతుని ముందు మోకరిల్లినట్లు విశాలాక్షి పాదాలకు తల ఆనించింది రేణుక. ఓ మంచి పని చేసినందుకు శ్రీకారం చుట్టిన అనుభూతితో మనసు నిండిపోగా ఆమెను భుజాలు పట్టుకు లేవదీసింది విశాలాక్షి. ఎన్నాళ్లుగానో చీకటిలో మగ్గిన మనిషికి చిన్నపాటి వెలుగిచ్చే అనుభూతి రేణుకది ఆ క్షణాన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.